పెరగనివ్వకూడదు వాణ్ణి ఇక్కడికి రప్పించండి నేను మాట్లాడతా నమస్కారం అండి రమ్మన్నారంట నీ పచ్చళ్ళ కంపెనీ మూసేయాలి నీకెంత కావాలి ఐదు లక్షలు ఇస్తాను చాలా ఐదు లక్షలు కాదు యాభై లక్షలు ఇచ్చిన నా కంపెనీ మూయడం జరగదు బాగా ఆలోచించుకొని చెప్పు ఈ వ్యాపారంలో పుట్టి పెరిగినోడిని నాతో పోటీ పడకు నా చేతి కింద ఆరు వేల మంది పనిచేస్తున్నారు ఆంధ్ర మొత్తం నాకు బ్రాంచులు ఉన్నాయి నేనే మార్కెటింగ్ చేయలేకపోతున్నాను ఆఫ్టర్ ఆల్ ఒక కుటీర పరిశ్రమలా పెట్టుకుని నువ్వెలా మార్కెటింగ్ చేయగలవు ఆరు వేల మంది వర్కర్స్ని పెట్టుకుని ఆంధ్ర మొత్తం బ్రాంచులున్న మీరే నా కంపెనీ చూసి భయపడుతున్నారంటే నా సరుకులో నాణ్యత ఉందనేగా ఆ నాణ్యత ఉన్నంత వరకు నాకెవరూ పోటీ కాదు ఈ ప్రపంచంలో నేను ఎక్కడైనా మార్కెట్ చేయగలను వస్తాను ఇక్కడ లేదండి ఇక్కడ లేదండి ఇప్పుడు ఊపిరి పిలిచి పిగ్గుబెట్టు నెమ్మది లే నెమ్మది ఇలా వచ్చి కూర్చోండి ఏం లేదు మామూలు కడుపు నొప్పే ఈ టాబ్లెట్స్ మూడు రోజులు వాడు ఎలా వాడాలో ఇందులో రాశాను టౌన్ డాక్టర్ భయపెట్టేశాడు ఆపరేషన్ అది ఇదని కానీ ఈ డాక్టర్ బాబు ఏమీ లేదని చెప్పాడు ఈ బాబు పది కాలాల పాటు చల్లగా ఉండాలా భగవంతుడు దయపన్న తమ్ముడు హస్తవాసి మంచిదని అప్పుడే పేరు వచ్చిందిరా తమ్ముడిని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకో పని హడావుల్లో పడి వేళకి భోజనం చేయడము అబ్బే అదే లేదన్నా ఒంటి గంట గల పేషెంట్ కట్టు భోజనం పెట్టు అది అలా జాగ్రత్తగా చూసుకో నేను చూసుకుంటాను కదా నాయ నువ్వు వెళ్ళు ఏంటో ఉంటున్నా ఈ దెబ్బలు ఏదైనా యాక్సిడెంటా అదేం కాదండి మరి గోరు కొరికినందుకు ఎలక్ట్రిక్ స్తంభానికి కట్టేసి ఇలా రక్తం వచ్చేలా కొట్టారండి గోరు కురికినందుకు ఎలక్ట్రిక్ స్తంభాన్ని కట్టేసి ఇంతలా కొడతారా వాళ్ళతో మనుషులా రాక్షసు చాలా అండి కనీసం మీరైనా అర్థం చేసుకున్నారు వాళ్ళు అర్థం చేసుకోలేదండి గోరు కొరకడం అంటే ఇద నిన్ను కొట్టడం కాదురా నిలువునాయ్య మన రెండు ఊర్ల పొలిమెరలో ఉన్న ఈ మల్లికార్జున స్వామి వారి దేవాలయం జీర్ణదశలో ఉందన్న విషయం మీ అందరికీ తెలుసు ఇన్నాళ్ళు మీ ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మా ఊరు వాళ్ళు మా ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మీ ఊరు వాళ్ళు దీన్ని ఇలా వదిలేశారు ఈ గుడి మీ ఊరికి ఎంత ముఖ్యమో మా ఊరికి అంతే ముఖ్యం కాబట్టి మన ఇరు గ్రామ ప్రజలు కలిసి దాన్ని బాగు చేయించి కుంభాభిషేకం చేయించాలనే సదుద్దేశంతో ఒక కమిటీని ఏర్పాటు చేశాం ఈ కమిటీలో రెండు గ్రామాలకు సంబంధించిన ప్రముఖులు ఉన్నారు కమిటీ ప్రెసిడెంట్ గా ఎవరిని ఎన్నుకోవాలనే విషయంలో శ్రీ గోపాలరావు గారి పేరు శ్రీ లక్ష్మీపతి గారి పేరు పరిశీలనలోకి వచ్చాయి అందువలన మేమందరం బాగా ఆలోచించి తర్జన భర్జనలు చేసిన మీదట శ్రీ గోపాలరావు గారే అన్ని విధాల ప్రెసిడెంట్ పదవికి అర్హులని ఈ కమిటీ నిర్ణయించడం జరిగింది అంచేత ఈ ఉభయ గ్రామ ప్రజలు శ్రీ గోపాలరావు గారికి ఉదారంగా విరాళాలు అందజేసి ఈ శుభకారాన్ని జయప్రద జే కోరుతున్నాం ఏంటి ఇంకా రాలేదా ఏంటయ్యా టైం పదే పది అవుతుంది బోర్డు మీద పది గంటలని రాసింది మీ డాక్టర్ ఇంకా రాలేదు అసలు మీ డాక్టర్ కి టైం సెన్స్ పంక్చువాలిటీ ఏమైనా ఉన్నాయా ఇంతకీ మీరెవరు నేను డాక్టర్ అని ఓహో మీరు డాక్టరేమా డాక్టర్ అంటే డాక్టర్ని కాదయా డాక్టర్ని చేసుకోబోయేదానని అర్థం ఓ అవును ఎవరు నేను ఇక్కడ టోకెన్ ఇస్తూ ఉండడంలే తప్పుకో తప్పుకోవయ్యా అవును మీ డాక్టర్ కి ఎవరో అన్నయ్య విన్నానంట కదా ఎలాంటోడు ఎలాంటోడంటే అదేనయ్యా చాలా కోపిస్తాను విన్నాను ఎందుకు అడుగుతున్నారు ఎందుకంటా వెంటయ్యా ఆ అన్నయ్య మాట వినగానే మీ డాక్టర్ గడగడ ఉణికిపోతాడు అసలు డాక్టర్ చదివే తమ్ముణ్ణి అలా భయపడొచ్చా తప్పు కదా తప్పేనండి ఆ కానీ కాని నాకు మీ డాక్టర్కి పెళ్ళవని ఆ అన్నయ్య సంగతి అప్పుడు చెప్తాను ఏం చేస్తానండి ఏం చేస్తానా సంవత్సరం తిరక్కుండానే కవల పిల్లల్ని కని వాళ్ళన్నయ్య చేతిలో పెడతాను వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన్ని బాగా మొట్టికెళ్ళేస్తారు అలా నా కసి తీర్చుకుంటాను ఈ డాక్టర్ ఎప్పుడు వస్తాడో ఏంటో అది సరే కానీ నువ్వు పని చేయి మీ డాక్టర్ రాగానే నేను వచ్చి వెళ్ళానని చెప్పు నేను అంటే ఓ నా పేరు చెప్పలేదు నందిని ఏం అదేనండి నందిని గారు వచ్చి వెళ్ళారు అని చెప్తాను దీంతో మొత్తం నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందలు అయ్యాయి పోతే నువ్వు ఇచ్చినంత ఇవ్వలేకపోయినా ఈ దైవకార్యానికి నా వంతు చెంద పద్దెనిమిది వందలు దీంతో మొత్తం ఐదు లక్షలు పూర్తి సరేరా నేను ఈ డబ్బు తీసుకుని పట్నం వెళ్ళి బ్యాంక్ లో వేసి వస్తాను అలాగే నేను నీతో వద్దాం అనుకున్నాను రా అనుకోకుండా సాయంత్రం ఇన్స్పెక్షన్ వచ్చింది పర్వాలేదులే వెళ్ళొస్తాను

మీరు వెళ్ళి మీ సీట్లో కూర్చోండి కొంచెం కాలండి బట్టి ఇప్పుడు ఎలా ఉంది బాబు నా బ్యాగ్ నా బ్యాగ్ ఎవరైనా చూసావా అందులో ఐదు లక్షలు ఉన్నాయి ఎవరిని చెక్ చేయండి నా అంచనా తప్పు కాలేదు వాడి మంచితనమే వాడిని దెబ్బగొచ్చింది మన వాళ్ళని పంపించి గుడి తాలూకు డబ్బు కొట్టేశాడని పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి ఇప్పుడు ఆ స్టేషన్లో ఎస్ఐ వాడు డబ్బుడే వాడే వెళ్ళి వాడి అన్నయ్యని అరెస్ట్ చేసి వీధుల్లో నడిపించుకు తీసుకురావాలి అది నేను కళ్ళారా చూడాలి మనసారా సంతోషించాలి అయ్యా గోపాలం గారు గోపాలం గారు మీరు దేవస్థానం సొమ్ము దొంగిలించారని ఎవరో పోలీస్ కంప్లైంట్ ఇచ్చారంట మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి మీ తమ్ముడు గారు వస్తున్నారు ఎప్పుడు నువ్వు ఉద్యోగంలో చేరావో అప్పుడే తన పలానే తేడా మర్చిపోవాలి నేరం చేసిన వాడు నీ తమ్ముడైనా అన్నైనా సరే శిక్షించాల్సిన బాధ్యత లేది అదే నువ్వు నీ ఉద్యోగానికి ఇచ్చే గౌరవం నన్ను క్షమించానయ్యా నేను కోరి ఉద్యోగుల చేట్లు మాట నిజాను కానీ ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందనుకోలేదు నా ఒంట్లో ప్రతి రక్త పట్టు నీ పిక్షన్య్యా నిన్ను అవమానపరిచి ఈ నిలబెట్టుకునే బదులు నా ప్రాణాలను వదులుకుంటారు కానీ ఈ పని మాత్రం చేయలేను అన్నయ్య ఇన్నేళ్లు కష్టపడి సంపాదించిన ఉద్యోగానికి రాజీనామా చేస్తావా కనీసం నీ పెళ్ళం ఏమనుకుంటుందోనని ఆలోచించవా ఇందులో అనుకోవడానికి ఏముంది మామగారు ఎండనకా వాననకా కష్టపడి ఓ తండ్రి కంటే ఎక్కువగా ఇన్ని పెంచి పెద్ద చేశారు బావగారు అలాంటి దేవుణ్ణరెస్ట్ చేసే ఆ ఉద్యోగం అవసరం లేదు బాగుంది అన్నకు తగ్గ తమ్ముడు అండి ఓ నువ్వా రా కూర్చో పర్వాలేదండి ఏంటి ఇలా వచ్చో ఆ రోజు నా కంపెనీని మూసేయమన్నారు ఇప్పుడు నేను మూసేయడానికి సిద్ధంగా ఉన్నాను దానికి ప్రతిఫలంగా నాకు ఐదు లక్షలు కావాలి అలాగే నీకు కావాల్సిన ఐదు లక్షలు నేను ఇస్తాను చాలా థ్యాంక్స్ అండి కానీ మీరు మీ కంపెనీని మూసేయక్కర్లేదు మీ అన్నగారికి జరిగిన అన్యాయం గురించి తెలుసుకున్నాను మీ కుటుంబం గురించి కూడా విన్నాను సహజంగా అందరూ ఐకమత్యానికి ఉదాహరణ రామలక్ష్మణులు అంటారు కానీ ఆ రామలక్ష్మణులు ఎలా ఉంటారనేది పుస్తకాల్లో చదవడం తప్ప ఎవ్వరూ చూడలేదు మీ అన్నదమ్ములను చూస్తే ఆ రామలక్ష్మణులు ఇలాగే ఉండేవారేమో అనిపిస్తుంది అలాంటి కుటుంబానికి ఇలాంటి ఇబ్బంది రావడం నిజంగా దురదృష్టం రామునికి హనుమంతుల్లా కాకపోయినా ఏదో ఉడతా భక్తిగా నా వల్ల వీలైన సహాయం ఈ ఐదు లక్షలు తీసుకో మీ కంపెనీ పేరు మీదే అన్ని సరుకులు తయారు చేయండి నేను వాటిని ప్రపంచమంతా మార్కెటింగ్ చేస్తాను తొందరలోనే తీర్చేస్తాను స్నేహితుల మధ్య రుణాలేంటి మధు ఆర్ ఫ్రెండ్స్ ఏంట అక్కడ అయిపోయావు రా నువ్వు మీ అన్నయ్యని అరెస్ట్ చేయడానికి అట్టెళ్ళావు ఆయన లొంగిపోవడానికి ఇటు వచ్చారు అవును యూనిఫామ్ చేత్తో పట్టుకొచ్చావేంటి నేను దానికే బెదిరిపోయి ఉద్యోగం వదులుకుంటావా నువ్వు ఇలాంటివి ఎన్నో సమర్థవంతంగా ఎదుర్కోవాలి నిన్ను నేను ఈ స్పీకర్ చూడాలి ఇంకేం మాట్లాడకు ఇన్స్పెక్టర్ గారు నన్ను లో పెట్టండి ఆగండి సార్ ఆ డబ్బు ఎక్కడికి పోలేదు నేనే తీసి జాగ్రత్త చేశాను ఈ విషయం అన్నయ్యకి తెలియక బ్యాగులో డబ్బు కనబడకపోవడంతో అది పోయిందనుకున్నాడు నేను పట్నం నుంచి వచ్చేసరికి జరిగిన గొడవంతా తెలిసిందే రే మధు జరిగిన దానికి నన్ను క్షమించనయ్యా ఇంటికి వెళ్ళాక అన్ని వివరంగా చెప్తాను సార్ ఇదిగోండి ఐదు లక్షలు ఇది కమిటీ వాళ్ళకి అప్పగించి ఈ కేసు కుటైంది సార్ తీసినప్పుడు ఒక మాట ఆయనతో చెప్పుండొచ్చుగా అనవసరంగా పెద్ద స్టేషన్ వరకు పెద్దంచావు సారీ సార్ అనయ్య మీరింటికెళ్ళండి నేను లెక్కప్ప చెప్పేసి వస్తాను వస్తానండి అలాగే ఎలా దెబ్బ కొట్టాలన్నా కుదరటం లేదు అయినా వీళ్ళకు ఉన్న పళ్ళంగా ఐదు లక్షలు ఎలా వచ్చాయి అదే బావా నాకు అర్థం కావటం లేదు నీకు అర్థమైతే ఆశ్చర్యపడాలి కానీ అర్థం కాకపోతే ఆశ్చర్యమే ఉంది యూస్లెస్ వెళ్ళారు అలాగే అన్నయ్యా ఏంట్రా నేను చాలా రోజుల నుంచి నీకు విషయం చెప్తున్నాను గుర్తుందా ఏ విషయం అదే అన్నయ్య నేను అమ్మాయిని అమ్మాయిని లవ్ ఓహో లవ్ చేస్తున్నావా ఆ విషయం నువ్వు నాకెప్పుడు చెప్పావురా నేను విన్నాను సారీ అనయ్య నీకు చానాళ్ళుగా చెప్పాలనుకుంటున్నాను కదా అందువల్ల చెప్పేశానేమో అనుకున్నాను ఓహో ఆ అమ్మాయి వచ్చింది బయట నిలబడి ఉంది బయట నిలబెట్టడం ఎవట్రా లోపలికి తీసుకురా అలాగే అనయ్య అన్నయ్య మంచి మూడ్ లో ఉన్నాడు ఎందుకంటా వింటయ్యా ఆ అన్నయ్య మాట వినగానే మీ డాక్టర్ గడగడ వణికిపోతాడు అసలు డాక్టర్ చదివే తమ్ముడిని అలా భయపెట్టచ్చా తప్పు కదా తప్పేనండి అదేంట్రా మనిషి పక్కన ఉంటే నమస్కారం ఇంకో పక్కన ఉంది అది మర్యాద మర్యాద ఆహా అవును నీ పేరేంటమ్మా నందిని నందిని అన్నయ్య ఏ ఆ ముఖతం చెప్పలేదా పెద్దలంటే మహాగౌరవం అన్నయ్య మేమిద్దరు ఇంత క్లోజ్ ఫ్రెండ్స్ కదా ఆయన నాతో కూడా ఎక్కువ మాట్లాడదు ఓహో కదా నాకు మీ డాక్టర్కి పెళ్ళవని అప్పుడు అన్నయ్య సంగతి చెప్తాను ఏం చేస్తానండి ఏం చేస్తానా సంవత్సరం తిరగకుండానే కవల పిల్లలి కానీ వాళ్ళ అన్నయ్య పెడతాను వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన్ని బాగా ముట్టిగా లేస్తారు అవును అమ్మాయి మోహన్ చూడకుండా నిర్ణయం తీసుకోనరా తలెత్తు